హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna, రాయిగొట్టేవాడినా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. ముందుగా నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరనా, ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్న. జర నాకు లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలనా. ఇగో ఈరోజు సంక్రాంతి పండుగ కదనా, మా శిరీష ముగ్గులేస్తుంది బయట. జర నాకు సపోర్ట్ చేయరనా, ఒక లైక్ కొట్టురనా. నేను ఇప్పుడే ఆమనగల్ పోయి చికెన్ మటన్ బోటి తీసుకొచ్చినానా. ఈరోజు సంక్రాంతి పండుగనా, మంచిగానే జరుపుకుంటున్నాం. మీరు కూడా అందరూ మంచిగా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానా. జర మీకు గుర్తేగానా, ఏది ఏమైనా సరే తగ్గేదేలే, ఎందుకంటే మనం కార్మికులం, కర్షకులం. జై కార్మిక, జై కర్షక. మన కార్మికులు కర్షకులు బాగుండాలనా, ఎందుకంటే మన కార్మికులు కర్షకులు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుందనా. జర మర్చిపోకుండా నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జర నాకు సపోర్ట్ చేయరనా.